రెండు వేల ఇరవై ఐదు ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి ఈ వీడియోలో చూసేద్దాం పదండి. So let's welcome back to my channel yours Honey Ram. Let's get into the video. ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరుగుతున్నాయి. అదేవిధంగా దసరా మహోత్సవములలో అమ్మవారి దివ్య అలంకారాలు కనకదుర్గమ్మకు పదకొండు రోజులు పదకొండు అలంకారాలు జరుగుతాయండి. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం అశ్వీజ మాసం శుద్ధ పాడ్యమి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం అండి. ఇంద్రకీలాద్రిపై మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారికి నైవేద్యం తీపి బూందీ, శనగలు, పెసరపప్పు పాయాసం. ఆరెంజ్ కలర్ శారీ అండి. సేమ్ ఇదే కలర్ శారీ యూస్ చేస్తారు. మనం కూడా అదే కలర్ శారీ కట్టుకొని పూజ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం అశ్వీజ శుద్ధ విధియ శ్రీ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారి దర్శనం ఇవ్వనున్నారండి. నైవేద్యం రవ్వ కేసరి, పులిహోర. ఈ రెండో రోజు గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి బ్లూ కలర్ శారీ కడతారండి. మనం కూడా అదే కలర్ శారీ కట్టుకొని పూజ కూడా చేసుకోవచ్చండి. మేమైతే అలాగే చేస్తాము. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం అశ్వీజ శుద్ధ తదియ అనగా శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారి దర్శనం ఇవ్వనున్నారండి. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారికి నైవేద్యాలు దద్దోజనం లేదా కట్టె పొంగలి. అమ్మవారికి పసుపు కలర్ శారీ కడతారండి. సేమ్ మనం కూడా అదే కలర్ శారీ కట్టుకొని పూజ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారి దర్శనం ఇవ్వనున్నారండి. నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారికి నైవేద్యం బెల్లం అన్నం, అన్నం ముద్దపప్పు, red colour sari, full red colour sari అండి. అమ్మవారికి అదే కలర్ కడతారు, మనం కూడా అదే కలర్ కట్టుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమివ్వనున్నారండి. ఈ ఐదవ రోజు మహాలక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యాలు బెల్లం లేదా పంచదారతో చేసిన క్షీరాన్నం, పూర్ణాలు అమ్మవారికి బాగా ఇష్టమండి. అమ్మవారికి కట్టే శారీ పింక్ కలర్ శారీ. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వయుజ శుద్ధ పంచమి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యాలు పులిహోర, పెసరబూరెలు. అమ్మవారికి కడుతున్న శారీ కలర్ అండి గ్రీన్ కలర్ శారీ. మనం అదే కలర్ శారీ కూడా కట్టుకొని పూజ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారండి. ఏడవ రోజు మహాచండీదేవికి నైవేద్యం లడ్డూ ప్రసాదం అండి. అమ్మవారికి రెడ్ కలర్ శారీ కడతారండి. మనం కూడా అదే కలర్ శారీ కట్టుకొని పూజ చేసుకోవచ్చు. నవరాత్రులు అన్ని రోజులు చేసేవారు మ్యాక్సిమం ఇవే ఫాలో అవుతారండి.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం అశ్వీజ శుద్ధ సప్తమి అనగా శ్రీ సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమివ్వనున్నారండి. ఎనిమిదవ రోజు సరస్వతీదేవికి ఇష్టమైన నైవేద్యాలు పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి. అమ్మవారికి కడుతున్న శారీ వైట్ కలర్ శారీ అండి. అదేవిధంగా సెప్టెంబర్ ముప్పై మంగళవారం ఆశ్వీజ శుద్ధ అష్టమి అనగా దుర్గాష్టమి అండి. ఆ రోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారండి. తొమ్మిదవ రోజు దుర్గాదేవికి ఇష్టమైన నైవేద్యం గారెలండి. అదేవిధంగా అమ్మవారికి కట్టే colour sari red colour sari. అదేవిధంగా ఆ రోజు నిమ్మకాయలు అల్లంతో చేసిన గారెలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. అక్టోబర్ ఒకటి బుధవారం అశ్వీజ శుద్ధ నవమి అనగా మహర్నవమి. అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. అమ్మవారి నైవేద్యాలు చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం. అమ్మవారికి కడుతున్న colour sari red colour sari అండి. అక్టోబర్ రెండు గురువారం అశ్వీజ శుద్ధ దశమి అనగా విజయదశమి. ఆ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పులిహోర, గారెలు. అదేవిధంగా అమ్మవారికి కడుతున్న colour sari green colour sari అండి. నవరాత్రులు చేసేవారు చాలామంది మ్యాక్సిమం ఇవే ఫాలో అవుతారండి. మీరేం ఫాలో అవుతారో మా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.